యేసు ప్రభు యొక్క గొప్ప నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ప్రతిదినం యేసయ్య ప్రేమలో ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరినీ స్వాగతిస్తూ ఉన్నాం. దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన ఏదైతే మాట్లాడతాడో తప్పకుండా ఆ మాటకు అనుగుణంగా దేవుడు కార్యాలు చేస్తారు. ఈరోజు మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 1వ వచనం నుంచి 3వ వచనం దాకా మన వాక్య మననం చేసుకుందాం. ఈ వాక్యాన్ని మనం వింటున్న సమయాల్లోనే నేను విశ్వసిస్తున్నాను, దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు. మీరు కూడా నమ్మినట్లయితే మన మత్తయి సువార్త 8వ అధ్యాయం 1వ వచనం, 2, 3 వచనాలు మననం చేసుకుందాం. 1వ వచనం, ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహజను సమూహములు ఆయనను వెంబడించెను. చూసారా, యేసు ప్రభు వెంబడి అనేకమైన జనమున్నారంట. అంటే అంతమందికి అవసరతగా ఉంటా ఉంది. అంతమందికి వారి యొక్క జీవితాల్లో ఎన్నో లోటుపాట్ల మధ్యలో, ఇరుకు ఇబ్బందుల మధ్యలో, ఏం చేయాలో తెలియని పరిస్థితుల మధ్యలో యేసయ్య నోట్లో నుంచి వస్తున్న దేవుని మాటలు ఎంత అధికారికంగా ఉన్నాయంటే, అంటే ఏమిటో తెలుసా? దేవుని మాటలు యేసు ప్రభు మాట్లాడుతూ ఉంటుంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ముందు చూస్తూ ఉంటే దేవుని కార్యాలు కూడా అద్భుతాలు, ఆశ్చర్యకరంగా జరుగుతూ ఉన్నాయి. దేవుని మాటలు అధికారికంగా యేసు ప్రభు మాట్లాడుట అది వినిన జనులు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నారు. ఈ రోజున మీరు నేను కూడా ఎందుకు యేసు ప్రభుని వెంబడిస్తున్నాము అని అంటే, మనము కూడా అనేకమైన ప్రాంతాలకు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి మనము అలసిపోయి మనుషులు మాట్లాడిన మాటలు విన్నాం. ఇదిగో నీ యొక్క జీవితంలో నీ సమస్యలో ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని ఎంతోమంది ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఆ మాటలు ఏమీ జరగలేదు.
కానీ దేవుడు మాట్లాడే మాటలు అవి కేవలం మాటలు మాత్రమే కాదు, కానీ అది కార్యరూపంలో మన జీవితంలో అది తప్పక జరుగుతుంది. కాబట్టే ఈ రోజున నేను కానీ మీరు కానీ యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నాం. నా జీవితంలో జరిగిన గొప్ప కార్యాల్లో ఒక గొప్ప కార్యం, అనేక మంది దగ్గరికి వెళ్ళాను, అనేకమైన హాస్పిటల్స్ తిరిగాం, కానీ నా తలభాగంలో ఉన్న ఇబ్బందుల్ని ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. నేను గుంటూరు మెడికల్ కాలేజ్లో చదువుకున్న నా చదువు నా యొక్క రోగాన్ని స్వస్థపరచబడలేదు, నా యొక్క రోగాన్ని తీసివేయలేదు. ఎంతో ప్రయత్నం చేశాను, అనేకమైన హాస్పిటల్స్కి వెళ్ళాం, కానీ ఎక్కడ కూడా నా యొక్క రోగానికి ఒక విరుగుడు అనేది నేను చూడలేదు. కానీ నా దేవాతి దేవుడైన నీ దేవుడైన యేసు ప్రభు నన్ను స్వస్థపరిచి నాకు గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చాడు. అందుకని నేను ఈ రోజున యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నాను. మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. నేను విశ్వసిస్తున్నాను, ఈ మాటలు మాట్లాడుతున్న సమయాల్లోనే మీ యొక్క శరీరంలో ఉన్న సమస్త ఇబ్బందులు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న ఇబ్బందుల్ని దేవుడు తప్పక తీసివేయాలని ఆశపడుతూ ఉన్నాడు. చూద్దామండి రెండో వచనాన్ని. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చాడంట. కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమనాలంటే, నేను కుష్ఠరోగినయ్యా, ఈ రోగాన్ని నువ్వు తీసివేయ్యా, స్వస్థపరిచయ్యా అనాల్సిన కుష్ఠరోగి ఏమంటున్నాడంటే, శుద్ధినిగా చెయ్యయ్యా అంటున్నాడు, నన్ను శుద్ధీకరించయ్యా అంటున్నాడు. ఎందుకంటే అతని లోపల ఎక్కడో, అతని అంతరంగంలో ఎక్కడో నేను పాపిని అనే ఒక ఆలోచన ఉంది కాబట్టి నా అంతరంగము ఒక శుద్ధీకరణ అవసరంగా ఉంది. బహుశా నా పాపమే ఈ కుష్ఠరోగాన్ని తీసుకొచ్చిందేమో అనుకుంటున్నాడేమో. అందుకనే స్వస్థపరచు అని అనకుండా ఏమన్నాడంటే, చూడండి, శుద్ధినిగా చెయ్యయ్యా అని అంటున్నాడు. అంటే నా అంతరంగాన్ని కూడా నువ్వు అయ్యా ముట్టయ్యా, నా అంతరంగాన్ని కూడా నువ్వు శుద్ధీకరణ చేయ్యా. నా అంతరంగం కనుక శుద్ధీకరణగా అయితే ఈ రోగము కూడా పోద్దేమోనయ్యా అన్నట్టుగా భావించి యేసు ప్రభుతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ మాటలో, ఈ యొక్క పదంలో, ఈ యొక్క వచనంలో చూడండి, నీకు ఇష్టమైతే అని అంటున్నాడు అనమాట. నీకు ఇష్టమైతే అని అంటే, అయ్యా నీ హృదయానికి మంచిగా అనిపిస్తే, నన్ను శుద్ధినిగా చేయాలని నీకు అనిపిస్తే కనుక చెయ్యయ్యా అని అంటున్నాడు. అంటే ఏం కావాలి తెలుసా? యేసు ప్రభు యొక్క హృదయంలో నుంచి వస్తున్న ప్రేమ కావాలి.
యేసు ప్రభు హృదయం నుంచి వస్తున్న ఆ యొక్క స్నేహం కావాలి. అయ్యా నీకు ఇష్టమైతే, మనకి ఎవరికైనా ఇష్టం అనుకోండి, మనం ఏం చేస్తాం? మన హృదయంలో నుంచి మాట్లాడతాం. మన హృదయంలో నుంచి మాట్లాడుతూ వారిని కౌగులించుకోవటమో, వారికి ఏదన్నా ఇష్టమైన కార్యాలు ఏమైనా చేయటమో మనం చేస్తూ ఉంటాం. అట్లాగే నీకు ఇష్టమైతే యేసయ్యా అని అంటున్నాడు. నీకు ఇష్టమైతే అని అంటే, అయ్యా నీ హృదయంలో నుంచి నీ ప్రేమ కావాలయ్యా నాకు, ఎందుకంటే నన్ను ప్రేమించట్లేదయ్యా ఈ లోకంలో ఉన్న వాళ్ళు, నన్ను వెలివేశారయ్యా, ఈ కుష్టి రోగాన్ని చూస్తూ నన్ను వెలివేశారయ్యా, ఈ రోగము నన్ను ఎంత ఇబ్బంది పెడుతుందంటే నేను లోకం నుంచి దూరంగా ఉంటున్నాను, నా యొక్క కుటుంబంలో నుంచి దూరంగా ఉంటున్నాను. నేను ఎవరినైనా కలవాలి అంటే కనుక 6 అడుగులు దూరంగా ఉంటూనే నేను మాట్లాడాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఉన్నానయ్యా, నాకెవరు కూడా స్నేహమో లేకపోతే ప్రేమో చూపించేవారు లేకుండా ఉన్నారు. అయ్యా నీకు ఇష్టమైతే నాకు నీ ప్రేమిస్తావా, నన్ను ముడతావా, నన్ను ముడితే గనక నన్ను స్వీకరించినట్టుగా నన్ను ప్రేమించిన వానిగా అనుకుంటున్నాను అని అడుగుతున్నాడు. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేస్తావా, నువ్వు ముడితే చాలు నా అంతరంగ జీవితము శుద్ధీకరణ జరుగుతుంది. అయ్యా నువ్వు ముడితే చాలు నా అంతరంగమే కాదు నా శరీరంలో ఉన్న సమస్త రోగము కూడా పోద్దయ్యా, నువ్వు ముడితే చాలేసయ్యా. ఆమేన్, హల్లెలూయా అని అడుగుతా ఉన్నాడు. చూసారా ఏం చేస్తున్నాడు? ప్రభువా అన్నాడు, ప్రభువా అన్నాడు, ఆరాధిస్తున్నాడు. ప్రభు ముందు మ్రొక్కాడంట, ప్రభు ముందు మోకాళ్ళ మీద వచ్చాడు అంటున్నాడేమో, ప్రభు ముందు మ్రొక్కుతూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆరాధన చేస్తున్న సమయాల్లో గొప్ప స్వస్థత కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆరాధన అంటే కేవలము 4 పాటలు మాత్రమే కాదు, కానీ మన లోపల ఉన్న మన యొక్క స్వభావము యేసయ్యకే గొప్ప స్థానం ఇచ్చుట, ఒక ప్రథమ స్థానం ఇచ్చుట, ఆయన్ని ప్రభువుగా చూచుట, ఆయనే దేవుడుగా స్వీకరించుట, ఆయన స్వస్థపరిచే దేవుడుగా చూచుట. ఆమేన్. ఆయన ముందు మోకాళ్ళ మీదకు వచ్చుట, ఆయన్ని ఆరాధించుట, నా జీవితం అంతా నీకేనయ్యా అని చెప్పుట. ఆమేన్. ఆయన మీద విశ్వాసం ఉంచుట, ఆయన్ని నమ్ముట. ఆమేన్, హల్లెలూయా. ఆయనలో సమస్త అధికారం ఉన్నదని నమ్ముట, ఆయనలో సమస్త శక్తి ఉన్నదని నమ్ముట. అలాగా నమ్మినట్లయితే గొప్ప కార్యము జరుగుతుందని ఈ కుష్ఠరోగి భావించాడు. ఆమేన్, హల్లెలూయా. ఇవన్నీ చూసిన యేసు ప్రభు, ఆ వ్యక్తిని చూసిన యేసు ప్రభు, ఆ వ్యక్తి హృదయంలోకి చూసిన యేసు ప్రభు, ప్రేమ కావాలి ఇతనికి, నాకు స్పర్శ కావాలి అనుకున్న యేసు ప్రభు, ఆ స్పర్శలో ప్రేమ ఉండాలి, ఆ స్పర్శలో శక్తి ఉండాలి అనుకున్న యేసు ప్రభు. మూడవ వచనం చూడండి ఏమన్నారో. అందుకు ఆయన ఏం చేశారంటే, యేసు ప్రభు ఏం చేశారంటే చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, ఇదిగో నా హృదయంలో నుంచి, ఇదిగో నా హృదయ అంతరంగాల్లో నుంచి నిన్ను స్వస్థపరచాలి అని, ఇదిగో నీ అంతరంగ జీవితాన్ని మార్చాలి అని, నీకు రక్షణ అనుభవాన్ని తీసుకురావాలి అని, నీకు విడుదల తీసుకురావాలి అని, నీ పాపం మీద ఒక జయాన్ని తీసుకురావాలి అని నాకు ఇష్టమే అని చెప్పి నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. ఆమేన్, హల్లెలూయా.
చూసారా దేవుని మాటలో ఎంత శక్తి ఉన్నదో, దేవుని మాటలో ఎంత శక్తి ఉన్నదో చూడండి. శుద్ధీకరణ జరగటమే మాత్రమే కాకుండా రోగము కూడా అప్పుడే అప్పుడే అప్పుడే, ఏదో చాలా రోజుల తర్వాత కాదండి, అప్పుడే జరిగిందనమాట. ఈ మాటలు చెప్తున్న ఈ సమయాల్లోనే మీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగునుగాక, మీ యొక్క శరీరంలో అద్భుత కార్యాలు జరుగునుగాక. నేను నమ్ముతూ ఉన్నాను. మీరు నమ్మినట్లయితే గనక, ఎక్కడైతే గనక మీకు ఇబ్బందికరంగా ఉంటా ఉందో అక్కడ చెయ్యి వేయండి. నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా తండ్రి, నా ప్రార్థన నా ప్రభు వింటున్నాడు. ఇదిగో మీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నా నోటి నుంచి వచ్చే మాటలు దేవుని మాటలుగా ఉంటున్నాయి, నేను నమ్ముతున్నాను. ఈ మాటల వలన మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, ఇదిగో ఎక్కడైతే గనక రోగముతో అనేకమైన సంవత్సరాలు ఇబ్బంది పడుతూ ఒక తిరస్కారంలో మీరు మీ యొక్క కుటుంబీకులకు దూరంగా ఉంటూ, లోకానికి దూరంగా ఉంటూ, ఎవరు కూడా ప్రేమించని పరిస్థితులుగా ఉంటా ఉండి, ఎవరు నన్ను ప్రేమించట్లేదు, ఎవరు నన్ను ప్రేమించట్లేదు, ఎవరు నన్ను ప్రేమించట్లేదు, నిన్ను ప్రేమిద్దాం అనుకున్నా సరే వారు నన్ను ప్రేమించట్లేదు, నన్ను వాళ్ళు తిరస్కరిస్తున్నారు అని గనక మీ జీవితంలో అలాంటి ఆలోచనలు కలిగిన వారుగా మీరుంటే గనక ఈ ప్రార్థన చేస్తున్న సమయాల్లో దేవుని యొక్క హస్తము మీ మీదకు రావాలని నమ్ముతున్నాను. దేవుని యొక్క హస్తం మీ మీదకి వస్తుంది అంతే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యముతో పాటు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు కూడా మనం చూస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయన, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నానయ్యా. యేసయ్యా, అయ్యా నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలు ప్రభువా, ఆ మాట ప్రభు మా జీవితాల్ని, మా యొక్క గమ్యస్థానాల్ని మార్చేస్తుంది అయ్యా. ఒక్కసారి ముడితే చాలు ప్రభువా. యేసయ్యా, మా మధ్యలో మీరున్నారని నమ్ముచున్నాను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నీ నామంలో ప్రభు నేను ఏకీభవిస్తున్నారు, అక్కడ మీ సన్నిధిని మీరు ఉంచుతారని చెప్పిన దేవా, ఇక్కడ ప్రభు మేము ఇద్దరంగా ముగ్గురంగా ప్రభు నైనా మేము ఏకీభవిస్తున్నాయినా మీ సన్నిధిలో ప్రభు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను యేసు నామములో రాజా. ప్రభా తండ్రి, ఆ వెన్నుపూసలో ఉన్న నొప్పి యేసు నామములో పోవునుగాక రాజా. ఆ వెన్నుపూసలో ప్రభానైనా ఉన్న ఆ యొక్క ప్రభానైనా రోగము ప్రభానైనా MRI రిపోర్ట్ని యేసు నామంలో క్యాన్సిల్ చేస్తా ఉన్నాను యేసయ్య. యేసు నామంలో తండ్రి నైనా ఆపరేషన్స్ జరగకుండా సర్జరీ క్యాన్సిల్ అయిపోవును గాక రాజా యేసు నామంలో తండ్రి. అయ్యా తండ్రి, నీ కుమారునికి కూడా, అయ్యా నీ కుమార్తెకు కూడా ప్రభానైనా నాకు ఆపరేషన్ వద్దు వద్దు అని అంటున్నాడు అయ్యా. అయ్యా తండ్రి నైనా, అయ్యా ప్రభా ఆపరేషన్ లేకుండా ప్రభానైనా ఈ ఆశ్చర్య కార్యాన్ని చేయమని అడుగుతున్నాను యేసయ్యా. మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ రాజా, మోకాళ్ళ కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ముందుకు వెళ్ళలేని పరిస్థితి నాయనా, అయ్యా నేను పని చేసుకోలేని పరిస్థితులుగా ఉన్నారయ్యా. యేసు నామంలో రాజా పని పాటల్లో ముందుకెళ్ళలేని పరిస్థితులుగా ఉంటా ఉన్నారు యేసు నామంలో తండ్రి. I command that spirit of rejection, leave the bones, leave the bones in the mighty name of Jesus Christ of Nazareth. ప్రభా తండ్రి, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక రాజా. అయ్యా తండ్రి, తలకాయ నొప్పితో మైగ్రేన్తో ఇబ్బంది పడుతున్నా ప్రభా, అయ్యా తండ్రి నీ కుమార్తె, ఎస్ లార్డ్, నీ కుమార్తె ప్రభా నాయనా ఇప్పుడే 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 యేసు నామంలో రాజా, ఇగో తండ్రి అనేకమైన సంవత్సరాలు, 7 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న ప్రభా నాయనా నీ కుమార్తె యొక్క ప్రభా నాయనా మైగ్రేన్స్ ని ఓ ప్రభా యేసు నామంలో రాజా పరిపూర్ణమైన స్వస్థత ప్రభా తండ్రి పరిపూర్ణమైన స్వస్థత అయ్యా. నాకు ఎలాగైతే నాయన అనేకమైన సంవత్సరాల నుంచి అయినా తలకాయ నొప్పితో ఇబ్బంది పడుతున్న నన్ను ఎలాగైతే మీరు స్వస్థపరిచారో తండ్రి నాయన కంప్లీట్గా ప్రభు నాయన అయ్యా తండ్రి కంప్లీట్గా పరిపూర్ణమైన స్వస్థత విడుదల ఇచ్చావు రాజా. ఇదిగో నీ కుమార్తె కూడా ప్రభా యవ్వన కుమార్తె అయ్యా, అయ్యా అనేకమైన సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న నీ కుమార్తె, ఎగ్జామ్స్ రాసుకుందాం అనుకున్న ప్రభా నన్ను ఎంతో ఇబ్బంది పడుతున్న నీ కుమార్తెని యేసు నామములో రాజా పరిపూర్ణమైన విడుదల కలుగునుగాక రాజా. యేసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం విన్న మీరు, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీరు, నేను నమ్ముతున్నాను మీ జీవితాల్లో దేవుడు కార్యం చేశారు. మీ అద్భుతమైన సాక్ష్యాలని ఈ స్క్రీన్ మీద కనబడుతున్న యొక్క వాట్సాప్ నంబర్కి మీరు తప్పకుండా పంపించండి. అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు చేసి ఉన్నాడు. ఆమేన్. ఈ నంబర్కి మీరు పంపించినట్లయితే మేము కూడా మీతో పాటు దేవుని సన్నిధిలో ఆరాధిస్తాం, స్తుతిస్తాం, దేవుని మహింపరుద్దాం. సకల మహిమ ఘనత కీర్తి యేసు ప్రభుకే చెల్లునుగాక. ఆమేన్.